Divine sign, దైవ సంకేతం. బుధవారం, డిసెంబర్ 25, 2024. దేవుని నుండి ఒక సూచన. యాకోబు 1:17. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఈనాటి దైవాంశము అద్వితీయ కుమారుడు. మొదటి యోహాను 4:9. మనము ఆయన ద్వారా జీవించునట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. దేవుని వలన కృపను పొంది గర్భమును ధరించిన మరియయు ఆమెతో ప్రదానము చేయబడిన యోసేపును ప్రజాసంఖ్య వ్రాయించుకొనుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళిరి. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని గొల్లలకు దూత తెల్పగా, మనము వెళ్ళి చూతము రండని వారు ఒకరితోనొకరు చెప్పుకొని త్వరగా వెళ్ళి శిశువును చూచి తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచిరి. తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సామ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఈ క్రిస్మస్ పర్వదిన సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యోహాను 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు మనందరినీ దీవించి ఆయన యందు విశ్వసించి నిత్య జీవము పొందుటకు మనకు తన కృప దయచేయునుగాక.
ప్రార్థన. జ్యోతిర్మయుడవైన మా పరలోకపు తండ్రి, మా అందరి రక్షణ నిమిత్తమై నీవు నీ అద్వితీయ కుమారుని ఈ లోకమునకు పంపించిన నీ ప్రేమకై నీకు మా వందనములు. నిత్య జీవమును పొందునట్లు మా కొరకు ఈ లోకములో పుట్టిన యేసుక్రీస్తునందు మేము విశ్వాసముంచుటకు మాకు సహాయము చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.